Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారా? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు మీ అందరికీ కూడా thank you so much. ఈ వ్లాగ్లో మనం శాకాంబరి దేవిని అయితే చూసేద్దామండి. మా ఇంట్లో ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా వారాహి నవరాత్రుల్లో ఇలాగా శాకాంబరి అవతారం పెట్టుకోవటం చాలా మంచిదంటండి. ఇంటికి వంటికి కూడా మనకి ఇంట్లో ఆహారపు లోటుపాట్లు ఏమీ ఉండవంటండి. శాకాంబరి అమ్మవారు అంత ప్రీతికరమైన అమ్మవారు అనమాట. అంటే దేవతలు ముల్లోకాలు కూడా భూలోకం అంతా కూడా ఆకలితో ఉన్నప్పుడే కదా, కరువు కాటకాలు ఉన్నప్పుడే అమ్మవారు శాకాంబరి రూపంలో ఉద్భవిస్తారనమాట. చక్కగా ఆ కథని ఒక్కసారి వినండి, ఎంతో బాగుంటుంది. నేను కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ అయితే పెట్టాం మేము, కానీ వసంత నవరాత్రుల్లో అయితే పెట్టుకున్నాం అనమాట మేము శాకాంబరి అవతారం. ఈ అమ్మవారి అవతారం కోసము ఇన్ని కూరగాయలు అయితే తెచ్చుకున్నాను. మనకి ఎన్ని దొరికితే అన్ని అయితే తెచ్చుకోవచ్చంట. కొన్ని నేను ఇంకా క్యాలీఫ్లవర్ అని ఇంకా కొన్ని కొన్ని నాకు దొరకలేదు, ఇంకా అవి తేలేదు. ఉన్నవి మాత్రమే తీసుకొచ్చాం కూరలు దొరికినవి. అమ్మవారి చీర మార్చేద్దాం ఇప్పుడు. అలంకరణ అయితే చేసేసిన తర్వాత అమ్మవారికి చక్కగా దొండకాయలు, బెండకాయలు, టమాటా, క్యాబేజీ, దోసకాయ, అరటికాయ, నిమ్మకాయలు ఇలాగ రకరకాల వాటితో చక్కగా అలంకరించేద్దాం అనమాట. అమ్మ చేతులకి క్యారెట్, బీట్రూటు ఇట్లాగా. వారాహి మాత ఫోటో ఉంది కదండి, ఆ ఫోటోకి చక్కగా బెండకాయలు, దొండకాయలు, టమాటా గుచ్చేసేసి చక్కగా వేసేద్దాము. ఆవిడ ఎదురుకుండా కూడా కొన్ని సర్దేయచ్చు. లలితా త్రిపుర సుందరి ఉన్నారు కదండి మనకి అమ్మ పెద్దమ్మ. అమ్మవారికి చక్కగా ముందు మనం కూరలతో అలంకరణ చేసేసి అమ్మవారి స్థానంలో అయితే కూర్చోబెట్టేద్దాము ముందుగా దేవుడి మందిరంలో. అయిపోయిందనమాట మొత్తం సర్దటము. వెళ్ళిపోయి చూసేద్దాం అమ్మవారు ఎలా ఉన్నారన్నది. ఎంత శక్తితో కనిపిస్తున్నారు చూడండి అమ్మ పెద్దమ్మ. ఇదండి అమ్మవారిని చూస్తే ఆకలి కూడా వేయట్లేదు అనమాట. అన్ని కూరలతో ఆహార పదార్థాలతో అయితే కనిపిస్తున్నారు కదా, నిజంగా మన కడుపు నిండిపోతుందండి ఒక వారం రోజుల వరకు కూడా అలా అయితే ఉన్నారనమాట. ఇలాగా శాకాంబరి అమ్మవారిని పెట్టుకోవటం ఇంట్లో ఇది రెండోసారి అండి. లాస్ట్ ఇయర్ వసంత నవరాత్రుల్లో, ఇప్పుడు అనమాట. కానీ చాలామంది చెప్పారండి ఇంట్లో పెట్టుకోకూడదు అలాగా అని చెప్పేసి. వాళ్ళ మాటలు ఈయన నేను అయితే వినలేదన్నమాట. మాకు చూడాలనిపించిన అమ్మవారిని శాకాంబరి రూపంలో అలా అయితే పెట్టేసుకున్నాం. గుళ్ళో ఎలాగో మనల్ని పూజ చేయనివారి దగ్గర కూర్చోబెట్టి, అవును కదండి, ఇప్పుడు అమ్మ దగ్గర కూర్చొని చక్కగా పూజ చేసుకోవచ్చు. ఆవిడకి షోడోపచారాలతో పూజ చేసి చక్కగా నైవేద్యం పెట్టుకొని ఆవిడ్ని ధ్యానించుకోవచ్చు అన్న ఉద్దేశం అనమాట మాది.
ఎప్పుడు శాకాంబరి అవతారం పెట్టుకున్న ఆషాఢ మాసంలోనే పెడతారంటండి. అది మనకి అంత బాగా అంతకుముందు తెలియదన్నమాట. కాబట్టి వసంత నవరాత్రుల్లో లలితా త్రిపుర సుందరికి అయితే మనం పెట్టేసుకున్నాం ఆల్రెడీ. లాస్ట్ వ్లాగ్స్లో ఉంటాయి, పాత వ్లాగ్స్లో కావాలంటే అవి ఓపెన్ చేసి ఒకసారి చూడండి, అప్పుడు ఎలాగా ఇప్పుడు ఎలాగా అన్నది. మనం అనుకుంటామండి ఎప్పుడూ ఒకలాగా చేస్తామేమో అని, కాదండి. ప్రతిరోజు రోజు రోజుకి మన ఆలోచన మారిపోతూ ఉంటుంది, మన పరిస్థితులు మారిపోతూ ఉంటాయి. మనం ఏదో ఒకటి మార్పు చేస్తూనే ఉంటాము. ఈసారి వారాహి అమ్మవారి ఫోటోకు కూడా తగిలించామన్నమాట దండలాగా. పక్కన కాలభైరవ స్వామిని కూడా పెట్టుకున్నాం కదా మనం, ఆ ఫోటోకు కూడా మరి కూరలు అయితే గుచ్చి వేసాము బాలా త్రిపుర సుందరి దగ్గర. తర్వాత చక్కగా వినాయకుడు ఉన్నాడనమాట, బుజ్జి వినాయక స్వామి. ఆ వినాయక స్వామి దగ్గర, తర్వాత వారాహి మాత చిన్న విగ్రహం ఉంది కదా ఇత్తడిది, అక్కడ కూడా ఫ్రూట్స్ అనేవి పెట్టాము. చక్కగా శ్రీచక్రం చుట్టూ అలాగా పేర్చామన్నమాట. చూడండి చక్కగా ఎంత కళగా ఉన్నారో. మీరు కూడా చూస్తారు, ఆనందిస్తారు అని చెప్పి ఈ వ్లాగ్ మీకు షేర్ చేయటం అండి. ఇది వచ్చేసేసరికి ఆరో రోజు అనమాట. వారాహి నవరాత్రుల్లో ఆరో రోజు ఇలాగ శాకాంబరి అవతారం అయితే పెట్టుకున్నాం మేము. అమ్మ పెద్దమ్మ భక్తుల బాధలు తీర్చడానికి వస్తారు కదండి శాకాంబరి రూపంలో. కాబట్టి ఆవిడ ఆ కష్టాలు, భక్తుల కష్టాలను చూడలేక ఒకేసారి ఉగ్ర రూపంలో వస్తారనమాట శాకాంబరి అవతారం అంటే. అందుకని చెప్పి రాగానే ఆవిడ శక్తికి కొద్దిగా మనం హారతి అయితే ఇచ్చేద్దాం చక్కగా. తర్వాత ఇలాగా కట్టినైతే వేసేసి నేను ఇవతలకైతే వచ్చేసానండి. ఈయన సాయంత్రం 6:30 7 టయానికి పూజకైతే వచ్చారు. చాలా బాగుందని అయితే అన్నారనమాట. ఈయన కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, శాకాంబరి దేవికి చక్కగా పూజ చేసుకునే భాగ్యం కలిగిందని చెప్పేసి. నేను మధ్యాహ్నం పూట చేశానండి, సాయంత్రం పూట పూజకు ఉంటుంది అని చెప్పేసి షోడోపచారాలతో పూజ చేసి శాకాంబరి అష్టోత్తరం చేసి చక్కగా మహానైవేద్యం అయితే పెట్టేసుకున్నాం అనమాట అమ్మకి. ముందుగా మనం పక్కన అమ్మవారిని పెట్టుకున్నా సరే రోజు ఏంటంటే మా దేవుడి మందిరంలో పూజ అనేది కంపల్సరీగా చేసుకోవాల్సిందే. దీపం పెట్టి ఎంతో కొంత నైవేద్యం పెట్టాక పక్కకొచ్చి పీఠం దగ్గర అయితే పూజ చేస్తూ ఉంటాము. ఈరోజు అమ్మ చక్కగా మహాశక్తిగా వచ్చారు కదా మన బాధలన్నీ తీర్చడానికి, కాబట్టి చాలా రకాల హారతలు అయితే ఇచ్చేద్దాము. కాబట్టి సిద్ధంగా ఉండండి. ఇదిగోండి నైవేద్యం అయిపోతుంది, అవసరార్థ నైవేద్యం అనండి ఇది. పాలు, కొద్దిగా యాలికల పాలు, కొబ్బరికాయ, ఇవన్నీ అవసరార్థమే నైవేద్యం. తర్వాత మహా నైవేద్యం అనేది అన్నం నైవేద్యం అయితే పెడతాం మేము.
హారతి ఇచ్చేసేసి ఇప్పుడు చక్కగా ఇదిగోండి ఈ హారతులన్నీ సిద్ధం చేశాను అనమాట నేను.
ఎవరు?
ఇవన్నీ తొమ్మిది హారతలు, 9 రకాల హారతి. శంఖం హారతి, నాగహారతి, కుంభహారతి, మళ్ళీ కామాక్షి హారతి, ఏకహారతి, ఇలా ద్విహారతి, ఇలాంటి హారతులు అన్నమాట.
నాగహారతి అన్నమాట ఇది.
పంచహారతి, ఇలా రకరకాలుగా 9 రకాల హారతులను అయితే సిద్ధం చేసుకొని నంది హారతి పెడదాం అనుకున్నానండి, కానీ ఆ నందీశ్వరుడు కనబడలేదన్నమాట, ఎక్కడో పెట్టేసేదాన్ని. కాబట్టి నెక్స్ట్ టైం నంది హారతి కూడా ఇద్దాం అమ్మవారికి.
ఏం పడింది?
ఇదిగోండి చక్కగా హారతి అయితే స్టార్ట్ చేసేస్తున్నారు. నిజంగా అండి, మనం కొద్దిగా ఓపిక తెచ్చుకొని మన ఇంట్లో ఇలా పూజ చేసుకుంటే నిజంగా మనకుండే మనశ్శాంతి ఎంత బాగుంటుందో అండి, ఎవ్వరికీ ఉండదనమాట.
ముందు ఇవ్వండి హారతి. ఇది అంతా హారతి ఇచ్చేయండి.
అలాగ ఇస్తుందనమాట అమ్మ మనకి మనశ్శాంతిని ఇస్తుంది. చక్కగా మన మనసుని మార్చేస్తుంది అనమాట. అంతే తిప్పి చక్కగా సాధనలో అన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి మనకి నేర్పుతూ ఉంటుంది అమ్మే గురువు కింద అయిపోయి. నాకైతే ఎంతో అనుభవం అండి. నాకు ఈయనకు కూడా మేము ఇన్ని రకాల పూజలు చేసుకుంటున్నాం కదా, మాలో మార్పు వచ్చిందా అంటే వచ్చిందండి. మాకు మాకే గమనించుకుంటే అర్థమవుతుందనమాట. ఎంతో మానసికమైన మార్పు అనేది వచ్చింది. చాలా రకాల సాధన పద్ధతులు కూడా మనకు తెలియకుండానే తెలుస్తూ ఉంటాయి, ఎవరు చెప్పకుండానే తెలుస్తూ ఉంటాయి. ఒకసారి ఎందుకో గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఎంతో బాధ కలిగిందండి, అమ్మ దగ్గరికి వెళ్ళి పాదాలు పట్టుకోలేకపోతున్నామే అని చెప్పేసి. అప్పటి నుంచి ఇంకా అమ్మని ఇంట్లోనే పెట్టుకోవడం స్టార్ట్ చేసేసాను నేను. ఇంకా నిజంగా ఏదన్నా మనసులో అనిపించిందంటే ఇంట్లో సెట్ చేసేస్తాను అనమాట. అలాగా పూజ కోసం అనేసరి చక్కగా ఇద్దరం కలిసి పూజ చేసేసుకొని అమ్మకి ధ్యానం చేసి మా ఇంట్లో ఉన్నదేదో మేము నైవేద్యం అయితే పెడతాము. ఇదిగోండి ఇది నాగహారతి అనమాట. నాగపడగ చూడండి అక్కడ ఉంది. 9 ఒత్తులు నాగహారతి,
నాగహారతి, చిక్క నాగపడగ ఉంది చూడండి.
శంఖం హారతి, ఇలాగా. నీరాజనం తల్లి నీరాజనం, సర్వేశ్వరి నీకు నీరాజనం, శాకాంబరి నీకు నీరాజనం, నీరాజనం తల్లి నీరాజనం. మా బాధలని తీర్చేటి శాకాంబరి నీకు నీరాజనం, నీరాజనం తల్లి నీరాజనం, సర్వేశ్వరి నీకు నీరాజనం, వారాహి నీరాజనం.
ఎదురుకుండా చూపిండి నాగపడగకి ఎదురుకుండా
వార్తాళి నీరాజనం. ఇలా మనకు నచ్చినట్లుగా మనం పూజ చేసుకోవటమేనండి. పూజలో ఒకళ్ళు చెప్పాలా, బయట వాళ్ళకి నచ్చిందా నచ్చలేదా మనకు అనవసరం అండి. మన మనసు ప్యూరిటీగా ఉంటే గనక అమ్మ గ్యారంటీ మనల్ని ఇష్టపడుతుందండి. ఇది కమలం అన్నమాట.
దూరం కదా.
కమలం రేకులు, ప్రతి రేకుకి చక్కగా దీపం వెలిగిద్దాము, ఒత్తేసి బొడ్డొత్తేసి, అంటే కమలంతో హారతి, కమల హారతి. మా పిల్లలు కూడా ఇంట్లో ఉండటం విశేషం అన్నమాట. పిల్లలకు కూడా తెలుస్తుంది అన్న ఉద్దేశంతోనే మేమిద్దరమే చేసేసుకోవచ్చు పూజలు. కానీ ఏంటంటే వాళ్ళు శ్రద్ధ పెట్టారా పెట్టలేదా పక్క నుంచి వాళ్ళకి విషయం అంటూ తెలుస్తుంది కదా. పెద్ద అయ్యాక ఓహో ఇలా జరిగింది మా ఇంట్లో, అలా జరిగింది అని చెప్పేసి అన్న తలుచుకుంటూ ఉంటారు, వాళ్ళు చేసినా చేయకపోయినా. ఇదిగోండి అమ్మ చూడండి, చక్కగా కమల పూల హారతిలో, కమలపు పువ్వు హారతిలో ఎంతో అందంగా ఉన్నారనమాట. బాగా కనిపిస్తున్నారు. అమ్మకి ఇలా హారతి ఇవ్వటం దిష్టి కాదండి. మొన్న ఎవరో అంటున్నారు దిష్టి అని కాదండి, ఆ వెలుతురులో, మన జ్ఞాన వెలుతురులో మనం అమ్మని చూస్తున్నాం అనమాట. మనకు ఆవిడే ఇస్తారు ఆ జ్ఞానాన్ని. కాబట్టి ఆవిడ ప్రతి ఒక్క అవయవాన్ని, ఆవిడ యొక్క శక్తిని, ఆవిడ యొక్క రూపాన్ని మనం చక్కగా ఆ వెలుతురులో మనం చూస్తున్నామని భావిస్తూ, కాబట్టి ఆ జ్ఞానహారతి అనేది మనం మళ్ళీ కళ్ళకద్దుకుంటాం అన్నమాట. ఏం లేదు, అది దిష్టి తీసేసేదైతే కాదండి అమ్మకి. మన జ్ఞానాన్నే ఆ వెలుతురు రూపంలో బయటకు తీసుకొచ్చి ఆవిడ్ని చూస్తున్నాం అనమాట మనం అని భావించుకుంటూ చక్కగా మనం హారతి అయితే ఇవ్వాలి. మా కృష్ణయ్య ఉన్నారు కదా, కృష్ణయ్యకి కూడా ఇచ్చేద్దాము కమల పూల హారతి. కమలం పువ్వు చక్కగా ప్రతి ఒక్క రేఖ కూడా విచ్చుకొని జ్ఞానం అయ్యిందనమాట. అలాగా మన సహస్రారంలో కూడా అలాంటి పద్మం ఉంటుందని చెప్తున్నారు కదా, సహస్ర పద్మం కూడా విచ్చుకోవాలని అమ్మని ప్రార్థిస్తూ చక్కగా పిల్లలతో కూడా హారతి ఇప్పించేశానండి. మనం వాళ్ళ గురించి చేయడం కాదు, మనం ప్రతి వీడియోలో కూడా చెప్పుకుంటున్నాం కదా, వాళ్ళతోనే స్వయంగా చేయించాలి. ఆకలేస్తోందంటే నేను తినేసి నీ ఆకలి తీరిపోయిందా అంటే పిల్లలకి ఆకలి తీరదు కదండి. వాళ్ళ కడుపుకి వాళ్ళు వెళ్ళాలి, వాళ్ళకి వెళ్ళాలి కాబట్టి వాళ్ళ నోట్లో కోరతాం తినకపోయినా.
నువ్వు పట్టుకుంటావా?
కాబట్టి అలాగే పూజ కూడా తప్పనిసరిగా చేయించాలి మనం.
వేడి.
అవి చిక్కులు పైకి ఇలా లేపొచ్చు.
ఇలా అయితే చక్కగా మేము పంచహారతులు ఇచ్చేస్తున్నాం అనట. ఇది మాకు ఎంతో భాగ్యం కింద భావిస్తున్నామండి. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ అమ్మని చూడలేమనే చెప్తారు, అమ్మ నామం పలకలేమని.
వద్దు, అది నాన్నగారు నేను ఇది వెలిగించు, నువ్వు వెలిగించు. వాళ్ళ శాకాంబరి కదా, తర్వాత వెలిగిద్ది కానీ ఒక
మనం ఇంత పూజ చేసుకుంటున్నామంటే ఎన్ని జన్మల నుంచి చేస్తున్న పుణ్యమో అని చెప్పి భావించి ఈ జన్మను కూడా సార్థకమైతే చేసుకుందాము అన్న ఉద్దేశం అనమాట. ఏం లేదు.
మనకు మిగిలేది ఈ పూజ వలన వచ్చిన పుణ్యమేనండి, వెనకాల కట్టుకుపోయేదనమాట. ఆస్తులు అంతస్తులు అయితే మనకి నెక్స్ట్ జన్మకి ఇవ్వరు. ఇదిగోండి శంఖహారతి. శంఖం లోపల చక్కగా ఒత్తిని పెట్టేసి హారతి, శంఖహారతి అయితే ఇచ్చేస్తున్నాం అమ్మకి. ఇలా చేయడం వలన మీకేమి లాభం అని చాలామంది అడుగుతున్నారండి. ఏంటి అని లాభం నష్టం గురించి పక్క నుంచి అమ్మ మనకు తెలియని మనసు శాంతిని చాలా ఇస్తుందండి. చాలు, అది చాలన్నమాట మాకు. నిజంగా చాలా రకాలుగా కష్టాలు కూడా తీరుతున్నాయి. మాకు కోట్లు కోట్లు ఆస్తులు రాకపోయినా అవసరానికి డబ్బు అనేది వస్తుంది. అమ్మని పూజించడం వలన అవసరం అనేది తీరిపోతుంది. బీరువాలో కోట్లు కోట్లు దాయన అవసరం లేదన్నమాట. అమ్మ మన అవసరాలని తెలుసుకొని తీరుస్తూ ఉంటుంది. ఈ శంఖహారతిలో చూడండి అమ్మ ఎలా నవ్వుతున్నట్లుగా కనిపిస్తున్నారో. ఇప్పుడు కుంభహారతి, జలకుంభహారతి. మొత్తం కిందన్ని జలం వేసి గంధము, కుంకుమ, అక్షింతలు, రూపాయి బిళ్ళ, బంగారము, వెండి అన్నీ వేసేసి చక్కగా దాంట్లో కావలసినవన్నీ వేసి పైన దీపం వెలిగించి చక్కగా అమ్మని చూస్తున్నాం అనమాట. అంటే నిండుకుండ, పూర్ణ కలశము, పూర్ణ కుంభము. మన మనసు కూడా అలా ఉండాలన్నమాట, పూర్ణ కుంభంలాగా. అందుకనే ఆ పూర్ణ మన మనసులో ఉన్న పూర్ణ కుంభాన్ని బయటకు తీసి అమ్మని ఆ జ్ఞానంతో చూస్తున్నాం అనమాట మనం. ఇది మాత్రం ఇద్దరం కలిసి ఇద్దామని అయితే అనిపించిందండి. ఇద్దరం కలిసే వెలిగించాము, భార్యాభర్తలు ఇద్దరం కూడా. ప్రతి విషయంలో కూడా నిండు కుంభంలాగా అలా ఉండాలి మా ఇద్దరు మనసులు కూడా అని కోరుకున్నాం అనమాట అమ్మని. ఎవరు ఎవరిని అనుగమిస్తున్నారు అన్నది కాదండి కావాల్సింది. ఇంట్లో చక్కగా ఉన్నామా లేదా, సవ్యంగా జరుగుతోందా లేదా, ఏ గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉందా లేదా అన్నదే కావాలన్నమాట. నిజంగా ఎవరు గొప్ప ఎవరు ఎక్కువ అన్నది మనం పార్వతీ పరమేశ్వరులను చూసి నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఆ జ్ఞానాన్ని ఇవ్వమని అమ్మవారిని అయితే అడుగుదాం మనం. నవదీప హారతి. ఈయనకి పాపం నీరసంగా ఉందంటండి. ఈ రోజు నుంచే జ్వరం స్టార్ట్ అనమాట ఈయనకి. పాపం ఒంట్లో అయితే బాగోలేదు మధ్యాహ్నం నుంచి, అందుకని ఎక్కువసేపు పాపం ఇన్ని హారతులు ఇచ్చేదాకా నిలబడలేకపోయారు. ఎవరైతే ఏమైందని చెప్పేసి నేనైతే ఇచ్చేసాను మిగతా హారతులన్నీ కూడా, నేను పిల్లలు కలిపేసి.
ఇలా అయితే చక్కగా మా ఇంట్లో శాకాంబరి అవతారానికి పూజలు అయితే జరిగాయండి. అమ్మ ఎప్పుడూ కూడా ఆకలి బాధలు లేకుండా చూస్తుందనమాట మనల్ని. ఈ అవతారంలో మనం చూసి నమస్కారం చేసుకున్న, అమ్మని పొగిడినా సరే, అమ్మ నామం తలుచుకున్నా సరే ఎంతో మంచిదన్నమాట అండి. మీరు కూడా చూస్తారు ఈ హారతులన్నీ కూడా అని చెప్పేసి మీకు షేర్ చేస్తున్నాను అనమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోవద్దండి లైక్ మాత్రం చేయడము, ఎందుకంటే మన వీడియో ముందుకెళ్ళాలి అంటే లైక్ అనేది ఉండాల్సిందేనండి. ఇది ఇంకో హారతి అన్నమాట, విష్ణు చక్ర హారతి. చుట్టూ వెలిగించాల్సింది విష్ణు చక్ర హారతి. అమ్మకి ఎన్ని హారతులు ఇచ్చినా తక్కువేనండి, మనం చేసేది చాలా తక్కువ అనమాట. మనకన్నా ఇష్టపడే భక్తులు ఎంతమందో ఉన్నారండి. వాళ్ళల్లో మనం ఇసుక రేణువంతా కూడా సరిపోం అనమాట. వాళ్ళ కాళ్ళ గోరికే సరిపోం మనం, ఆ భక్తుల కాళ్ళ గోళ్ళకి. కాబట్టి అమ్మని, అమ్మ మాకు తోచినంతలో నాకున్న దాంట్లో కొలుస్తున్నాను తల్లి, నన్ను దయతో చూడు అని చెప్పి నమస్కారం అయితే చేసుకుందాం చక్కగా. అటు వంటింట్లోంచి గాలి వస్తున్నట్టుంది, చల్లగాలి, వానాకాలం కదండి. అటువైపు నుంచి ఇటువైపు కిటికీలు వేసేసినా సరే ఒక్కొక్కసారి వస్తూ ఉంటుంది. చక్కగా చిన్నమ్మకి బాలా త్రిపుర సుందరి చూడండి మధ్యలో కూర్చున్నారు, కాలభైరవుడికి చక్కగా హారతి ఇచ్చేసేసి తర్వాత అమ్మకి నైవేద్యం అయితే పెట్టేద్దాము. సాయంత్రం పూట పిల్లలు భోంచేస్తారు కదండి, దానికోసము వండిన రైస్ని వాటిని చక్కగా నైవేద్యం అయితే పెట్టేసాం.
నమః ఓం పరమాయ నమః ఓం ఈశ్వర్యే నమః ఓం శ్రీనీలాయ నమః ఓం శ్రీవల్లభాయ నమః ఓం గణస్థాన నమోపేతాయ నమః ఓం కపిలాయ స్వరూపం
ఇది పొద్దు పొద్దున్నే అనమాట, తర్వాత రోజు పూజ. కదంబం చేద్దామని అయితే అనుకున్నానండి. అన్ని ముక్కలు వేసి రైస్లో పప్పు అవన్నీ వేసి పెట్టేస్తాం కదా, అలా అన్నమాట. అన్ని రకాల కూరలు తరిగేసి అయితే ఉంచేసుకున్నాను.
ప్రక్షాళయామి, సమర్పయామి, అష్టం ప్రక్షాళయామి,
చక్కగా అమ్మకి శాకాంబరి అవతారం తీసేసాం. తీసేసిన తర్వాత చక్కగా అమ్మవారికి మహానైవేద్యం అయితే పెట్టామండి.
సమర్పయామి.
ఈ విధంగా చాలా బాగా కుదిరిందండి. నిజంగా అమ్మ మన పూజలు అందుకుంటున్నారు అంటానికి చాలా నిదర్శనాలు ఉంటాయన్నమాట. మనం చేసే ప్రతి వంట కూడా అమృతంలా ఉంటుందండి. నిజంగా అమ్మ గనక ఉన్నట్లయితే మన ఇంట్లో నిజంగా ఏది చేయనివ్వండి, చాలా టేస్టీగా ఉంటాయి.
అది ఒకసారి 2 నిమిషాల్లో క్లియర్ అవుతుంది.
ఇదిగోండి మహానైవేద్యానికి కావాల్సిందంతా చక్కగా సిద్ధం చేసి ఉంచేసాను. అన్నం, కూర, పప్పు అవి. ఇదేమో కదంబము అన్ని కూరలతో వేసిందనమాట. పోపు పెట్టేసి తిప్పేసి చక్కగా అమ్మకి ఇదిగోండి నైవేద్యం అయితే పెట్టేసుకుందాము.
ప్రస్తుతానికి చిన్న వాటర్ బాటిల్ పెట్టుకో, సరిపోతుంది.
ఇది ఈ పూజ చేసి ఎప్పుడో ఆరో రోజు కదండి, అందుకని చెప్పేసి అనమాట షేర్ చేశాను మీకు.
కలసి నీకు సరిపోతున్నాయా?
Thank you for watching. Keep smiling.